మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ముఖ్యమైన పాత్ర పదవది శ్రీకృష్ణుడి పాత్ర. దీనిని ఇవాళ నాలుగో రోజు తెలుసుకుందాం. నిన్న విశ్వరూప సందర్శనం గురించి ఆయన రెండు చోట్ల చూపించిన విశ్వరూప సందర్శనాన్ని గురించి తెలుసుకున్నాం కదా. దాని సారాంశం ఏమిటి అంటే, ఏం లేదు, భగవానుని యథార్థ స్వరూపం మనం చూసామన్నమాట. అంటే ఈ మొత్తము ఆయనే ఉన్నాడు ఆవరించి అని. మరి అలాంటి పూర్ పూర్ణతమ రూపం అన్నమాట అది. అనన్యభావంతో కనుక అతనిని మనం వేడుకుంటే ఇక ఆ స్వరూపం మనకి అనుభవపూర్వకంగా తెలియవస్తుంది. అంటే ఎవరిని చూసినా మనకి ఆ భగవంతుడిగానే భావన ఉండిపోతుంది. ఇది భక్తికి పరాకాష్ట అన్నమాట. కాబట్టి ఎప్పుడు భక్తి లేకపోతే ఈ రూపాన్ని మనం చూడలేము. ఆ భక్తి కూడా ఎలా ఉండాలి? అనన్యమైన భక్తి ఉండాలి. అంటే నూటికి నూరు శాతం మార్కులు వస్తే అతనిని చక్కని అదే ప్రథమ శ్రేణి ఉత్తీర్ణుడు అంటాం కదా. అలాగే పరాక భక్తిలో పరాకాష్ట చేరిన వ్యక్తులకే ఈ విశ్వరూప సందర్శనం అనుభూతిలోకి వస్తుందన్నమాట. కాబట్టి బుద్ధిగతమైనటువంటి అభిమానాన్ని వీడాలి. అప్పుడు అప్పుడు భగవంతుణ్ణి శరణు వేడాలి. బుద్ధిగతమైన అభిమానం అంటే మనకు అనేక ఈ దేహం నేననే భావన ఉంటుంది కదా, దాంతో కొన్ని పరిమితులు ఉండిపోతాయి. అది బుద్ధిగతమైన భావన, అభిమానం. దాన్ని వీడాలి, శాంతం దాన్ని వదిలెట్టాలి. నేను పరమాత్మ స్వరూపుడు, నేను ఆత్మస్వరూపుడు అనే భావనకి వెళ్ళాలి. అలా శరణ పొందాడు కాబట్టే అర్జునుడికి ఆ స్వరూపం గోచరమైంది. అట్టగే మనం కూడా అంతే. అర్జునుడిని భగవద్గీతలో భగవంతుడు అర్జునుడు ఎవరై అంటే జీవుడికి ప్రతిరూపం. అంటే అర్జునుడికి కాదా బోధ చేసింది, అర్జునుడి ద్వారా జీవులమైన మనందరికీ ఆ బోధ జరిగిందన్నమాట. ఆయన అంటాడు, నీ మీ దయ వలన అజ్ఞానం అంతరించింది, మీ నిజస్వరూపం ఇప్పుడు నాకు దర్శనమయ్యింది, ఇప్పుడు దాన్ని నేను నా హృదయంలో ప్రతిష్టాపించుకున్నాను. అంటే మర్చిపోలేదన్నమాట. మనం ఇవాళ చదివింది రే ఏమంటే మర్చిపోతాం, అలాగే ఇవాళ చూసిన దృశ్యం మర్చిపోతాం, కొన్నాళ్ళు అయితే అసలు గుర్తు కూడా ఉండదు. అంటే అట్లా కాకుండా అది హృదయస్థం అవ్వాలి, అలాగే కంఠస్థం అవ్వాలి, హృదయస్థం అవ్వాలి, మస్త మస్తకంలో కూడా నిండిపోవాలి. అట్లా బుర్రలో ఉండాలి, హృదయంలో ఉండాలి.
ఇలా మీ నిజస్వరూపాన్ని చూచిన నాకు సందేహాలన్నీ పటాపంచలైపోయినాయి అని ఇక నేను ఇప్పుడు నా కర్తవ్యాన్ని ఆచరించటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు అర్జునుడు. అంటే ముక్తకంఠంతో చెబుతున్నాను, మళ్ళీ ఏ సందేహం లేకుండా, అంటే నెమ్మది నెమ్మదిగా నత్తులు నత్తులుగా కాకుండా నేను దృఢంగానే విశ్వసించాను, నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను. ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి కదా నేను పుట్టింది ఇప్పుడు ఈ వర్ణంలో, క్షత్రియ వర్ణంలో, అందుచేత దాన్ని ఆ కర్తవ్యాన్ని నేను నిర్వర్తిస్తాను అని చెప్తాడు. ఆ విశ్వరూప చూసిన తర్వాత, ఆ మొత్తం ఆ భావన పొందిన తర్వాత అన్నమాట. ఇక అంటే ఆ తర్వాత మనలో ఏ భావన కలుగుతుంది? మనం ఏ పని చేసినా కూడా ఆ పని భగవంతుని ప్రేరణతోటి మనం పనిముట్టుగా, ఆ భగవంతుడే మనల్ని పనిముట్టుగా వాడుకుంటూ ఆ పని మనతో చేయిస్తున్నాడనే భావన మనలో ఏర్పడుతుంది. అంటే మనం కేవలం నిమిత్త మాత్రులమే. అంటే అప్పుడేమవుతుంది? ఆ పని యొక్క ఫలితం మనకి అంటదు. మనం భగవంతుని యొక్క చేతి యంత్రంలాగా పనిచేస్తామన్నమాట. అంటే మన చేతి ఒక గృహిణి వంట చేసేటప్పుడు తన చేతిలోని అట్టకాడని తాను ఎలా కావాలంటే అలా తిప్పి వంటకాన్ని తయారు చేస్తుందో, అలాగే భగవంతుడి చేతిలోని పనిముట్టుగా మనం ఉపయోగపడుతున్నాం. కేవలం మనం పనిముట్టు మాత్రమే అనే భావన హృదయాంతరాళంలో నిండుకొని ఉంటుందన్నమాట. అలా నిండుకున్నప్పుడు ఏమవుతుంది? నిష్కామ కర్మ అవుతుంది. నైష్కర్యం, అది నిష్కామ కర్మ అవుతుంది. అంటే ఇంకా ఆ దాని ఫలితం ఏది కూడా మనకి అంటదు. నిష్కామ కర్మ యోగి అయినప్పుడు ఏమవుతుంది? మొత్తం ఆగ సంచితాలన్నీ దగ్ధమైపోతాయి. మామూలుగా జ్ఞానం వస్తుంది కదా. నిష్కామ కర్మ ఎప్పుడు చేస్తాడు? జ్ఞానం వచ్చినప్పుడే చేయగలడు. ఆ జ్ఞానం వచ్చిన తర్వాత మరి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని మనం విన్నాం కదా, భగవద్గీతలోనే చదువుకున్నాం కదా. అంటే జ్ఞానం అనే అగ్నిరవ ఆ సంచితం మీద పడితే, దూది కొట్టం అని సంచి మీద పడితే ఆ దూది కొష్టంలోని దూది అంతా కూడా ఆ జ్ఞానం అనే రవ్వతోటి దగ్ధమైపోతుంది. కాబట్టి సంచితం ఉండదు. అప్పుడు ఇప్పుడు చేస్తున్నదంతా నిష్కామ కర్మ అవుతుంది. అప్పుడు మనకింకా పుట్టుకే ఉండదు, అంటే మోక్షమే ప్రాప్తిస్తుంది. అంటే బంధ విముక్తి జరుగుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే మనకి భక్తి పరాకాష్ఠకి చేరిందో దానితో పాటుగా జ్ఞానము అంకురిస్తుంది. ఆ జ్ఞానంతో పాటు మన సంచితం అంతా దగ్ధమవుతుంది. ఆ సంచితం దగ్ధమైన తర్వాత ఇంకా మనకి ఇప్పుడు చేసేవన్నీ నిష్కామ కర్మతో కూడి ఉంటుండే కదా, జ్ఞాన కర్మ యోగంలో ఉంటాం కాబట్టి, కర్మ యోగులం అవుతాం కాబట్టి మనకి ఇప్పుడు కర్మఫలం అంటదు. ఆ రకంగా మనం ముక్తిని సాధించగలం. ఇక కురువృద్ధుడైనటువంటి భీష్మ పితామహుడు కూడా ఆ భగవాన్లోని చేతుని, భగవాన్ చేతిలో యంత్రం లాంటి వాడే. మరి మనమేంటి, అందరూ అంతే కదా. అయితే ఆయన గ్రహించాడు అది, నేను భగవంతుని చేతిలో పనిముట్టుని, భగవంతుడే నాకు ఈ పని కల్పించాడు, యుద్ధం చేయమని నన్ను ప్రోత్సహించింది ఆయనే, కౌరవపక్షాన ఉండి మళ్ళీ అందులో నా మరణాన్ని రాసిపెట్టింది ఆయనే అనే భావంతోనే ఆయన యుద్ధం చేశాడు. అలాగే అంపశయ్య మీద పడుకున్న తర్వాత ఈ కృష్ణుడు వీళ్ళందరినీ, యుద్ధం కూడా అయిపోతుంది, ఆయన మరి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం చూస్తూ ఉన్నాడు కదా, అప్పుడు ఈ పాండవులందరినీ తీసుకొచ్చాడు. ధర్మరాజు హితబోధ చేయమంటాడు. అరే ధర్మరాజు హితబోధ చేయటానికి నాకు శక్తి ఎక్కడుంది, అంతా కారిపోయింది, శోష వచ్చి పడున్నాను, నాకు నోటి నుంచి మాట ఎక్కడొస్తుంది అని ఆ పరమాత్మని వేడుకుంటాడు. నువ్వు అందులో గురువువే, గురువుగా నువ్వు ఉన్నప్పుడు అసలు గురువు ముందు శిష్యుడు ఉపదేశం చెయ్యొచ్చా? కాబట్టి నేను అర్హుణ్ణి కాదు, నీవే చెప్పు పరమాత్మ అని ఆయన వేడుకుంటాడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే ఆయనకి శక్తిని ఇస్తాడు. అంటే ఆ బాధలు, ఆ రోమ అంగుళం అంగుళంలో రోమ రోమానికి గుచ్చుకున్నాయి కదా బాణాలు, వాటి వలన బాధపడుతున్నాడు కదా, ఆ బాధనంతా ఓర్చుకుంటూ సహిస్తున్నాడు కదా. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఏకాదశి రోజున చనిపోవాలని, అయ్యో అయినా ఆయన మరి అలాంటి స్థితిలో నేనేం చెప్పను అని అంటే మరి పరమాత్మ కదా, అందుకని అనుగ్రహించాడు అనమాట, మళ్ళీ శక్తినిచ్చాడు. అందుకని ఆ బాధలు అన్నీ సమసిపోయినాయి, ఆయన నోట్లో నుంచి చక్కగా వాక్కొచ్చింది. అప్పుడు ఆయనే అనుశాసనిక పర్వము ద్వారా చెప్పవలసినవన్నీ, శాంతి పర్వం ద్వారాను చెప్పవలసినవన్నీ కూడా ధర్మరాజుకి అన్ని విషయాలు, ధర్మాలు, అన్ని రకాల ధర్మాలు అంటే మోక్ష ధర్మాలు, శ్రాద్ధ ధర్మాలు, దాన ధర్మాలు, అలాగే స్త్రీ ధర్మాలు, ఇలాగే ధార్మిక విషయాలు ఎడతెక్కకుండా ఎన్నో దినాలు ఉపదేశించాడు ఆ అంపశయ్య మీద ఉండే. అంత శక్తి ఎలా వచ్చిందంటే ఆ పరమాత్మ మళ్ళీ అనుగ్రహించటం వల్లనే వచ్చింది. అలా ఆ తరువాత ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. అప్పుడు ఆ కృష్ణుడి అనుగ్రహం చేత ఆ కృష్ణుడి సమక్షంలోనే యోగ బలంతో భీష్ముడు ధర్మ దేహత్యాగం చేశాడనమాట. ఆ దేహం నుంచి దివ్యలోకానికి వెళ్ళిపోయాడు. ఇది మరి ఇంకా ఇది కృష్ణుని గురించి మనం తెలుసుకున్న విషయం ఈ రోజున. మిగతాది రేపు చెప్పుకుందాం. స్వస్తి.